ఈ ఫోటో చూడండి ఒక్కసారి. ఇది 2019లో జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయి వివేకానంద రెడ్డిని హత్య చేసినప్పుడు పరామర్శ పేరు మీద వచ్చాడు. ముఖంలో ఎక్కడైనా సరే నాకు రాత్రే ఈ విషయం తెలుసని కానీ, చంపటానికి కారణం నాది కూడా ఉందని కానీ, మా తమ్ముడే లేపేపించాడని కానీ, లేకపోతే తెలిసినట్టుగా నీ ముఖంలో ఎక్కడైనా ఉందా? అమాయకంగా శవం వైపే చూస్తూ అత్యంత దిగులుగా ఉండి అత్యంత వేదన భరితంగా ఉండి, ఎంత నటుడు అయ్యా నువ్వు! ఎవడి వల్లైనా చిరంజీవికి ఈ యాక్షన్ ఇచ్చినా చేయగలుగుతాడా? కమల్ హాసన్కి ఇచ్చినా ఈ యాక్షన్ చేయగలుగుతాడా? రాత్రాము బాత్రూంలో వేసేయటం, పగల తెల్లారేసరికి టీవీలో గుండెపోటని చెప్పించడం, తెలిసిన తర్వాత ఈ రక్తపు మడుగుల్లో ఉన్నటువంటి బాడీ దగ్గరికి వెళ్ళి అమాయకంగా చూడటమా? ఎవడైనా ఇట్లా చేయగలుగుతాడా? నువ్వు రాజకీయ నాయకుడు ఎట్లా అవుతావు? ఇంత చేసినోడివి మా సింగయ్య మీద నేరాలు వేయలేవయ్యా? మా సింగయ్య కుటుంబం ఏదో ఊరికట్ట తగిలితే చనిపోయిందని ఆయన భార్యతో నువ్వు చెప్పించలేవా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు నువ్వు ప్రెస్ మీట్ ఆమె చేత ప్రెస్ మీట్ పెట్టించి నీ స్క్రిప్ట్ చదివించింది అదే కదా. అంతకంటే ముందే నీకు నేర వ్యూహాలు రచించడం తెలుసు కాబట్టి అంతకంటే ముందే నీకు సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఈ ఫోటో పెట్టించావు. సింగయ్యకి యాక్సిడెంట్ జరగలేదు, అదేదో చిన్న చిన్న దెబ్బలు తగిలి ఆయన కాలు మీద కాలు వేసుకొని హాయిగా ఉన్నాడు అని. నీ కాన్వాయిలో దెబ్బలు తగిలినటువంటి ఒక వ్యక్తి ఆయన కాలు తిరగకో, లేకపోతే అటు ఇటు తిరిగేటప్పుడు కాలు మీద కాలు పడిందో, లేకపోతే ఆయన దొరులుతా ఉన్నాడో, వేదన చెందుతా ఉన్నాడో, మరణంతో మృత్యుతోటి పోరాడుతూ ఉన్నాడో ఆ బాధ ఈయనకి తెలుసు. నీ సైకో బ్యాచ్ ఏమని పెట్టింది? ప్రమాదం జరిగిన 30 నిమిషాల తర్వాత కూడా కాలుపై కాలు వేసుకొని మామూలుగా మాట్లాడుతున్న సింగయ్య అంటే రాజస్వాన్ని ప్రదర్శిస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కేసింది నన్ను, అయినా నాకేం కాలేదు, నేను రాజుని. జగన్మోహన్ రెడ్డి కారు గుద్దటం వల్ల నాకు రక్తం కారిపోతా ఉంది, అయినా నేను పెద్ద గొప్పవాడిని, కాలు మీద కాలు వేసుకొని ఉన్నాను, నా దగ్గరికి మరణం చేరదు అని సింగయ్య అంటున్నట్టు పెడతారా? మీరు మనుషులేనా? మీరు అసలు మనుషులేనా? అతను అక్కడ కంఫర్ట్ ఏందో తెలియదు ఆయన పరిస్థితి. ఒక్కొక్కటి దెబ్బ తగిలినప్పుడు తల కింద కూడా చేయి పెట్టుకుంటారు. తలకేమైనా దెబ్బ తగిలితే తల కింద చేయి పెట్టుకున్నటువంటి సింగయ్య రాస్తారా మీరు?
ఇది మీ సైకో బ్యాచ్కి ఇచ్చినటువంటి, అప్పటికప్పుడు ఇచ్చిందని మేము అనుకోం. ఇలాంటివన్నిటిని కూడా సాక్ష్యాలుగా మలుచుకోవటానికి చేసినటువంటి ప్రయత్నం. ఇదొక సాక్ష్యంగా కోర్టులో చూపించడానికి ఈరోజు ఆ తల్లి చేత, సింగయ్య భార్య చేత మాట్లాడించినటువంటి విధానం చూస్తే మా ఆయనకి చిన్న దెబ్బలే తగిలినాయి, ఎట్లా చనిపోయాడు నాకే ఆశ్చర్యంగా ఉంది అని మీరు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ ఆమె చదివింది. అంటే పోలీసులు మార్గ మధ్యంలో ఏదో చేశారు అనే అర్థం వచ్చేటట్టు చెప్పటం కోసం. అంటే ఇదొక ఎవిడెన్స్. తర్వాత మా ఆయన బాగానే ఉన్నాడు అని చెప్పి ఆమె చేత చెప్పించి రేపొద్దు అది రికార్డ్ చేసి రేపొద్దున కోర్టులో కారు గుద్దితే చనిపోలేదు అని ఆమె చేత సాక్ష్యం చెప్పించడం కోసం. ఇంకొకటి మీరు కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒక వారం రోజుల క్రితం ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఏమనంటే, నేను సింగయ్య చనిపోయాడని మా వాళ్ళు చెప్పారు, నేను సత్తెనపల్లి వెళుతూ ఉన్నాను, వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు నా కారు కింద పడ్డారని, అందువల్ల అతనేదో చనిపోయాడని మా వాళ్ళు చెబితే నాకు తెలిసింది, మా వాళ్ళని పంపించాను, ఎక్స్రే ఇవ్వమన్నాను అని అహంకారపూరితంగా నేరాలోచనతో పెట్టాడు. అంటే అర్థమేంటి? వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయింది, చనిపోయాడు. ఆయన ఎక్స్లో సత్తెనపల్లి నుంచి తిరిగి వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అయ్యిందని ఎక్స్లో పెట్టాడు. ఎవిడెన్స్ అంటే తప్పుడు సాక్ష్యాలు సృష్టించటం, ఆ పద్ధతిలో మళ్ళీ కోర్టులో వీటిని పెట్టడం, వీటిని ఎవిడెన్స్గా చూపించడం, తప్పించుకోవటానికి చేసేటువంటి పరిస్థితులు అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. రెండు, నేర వ్యూహాలకు సంబంధించినటువంటి విషయం. మూడోది, మానవత్వం ఉందా నీకు? ఇందాకనే నేను చెప్పినట్టు ఒక మనిషికి దెబ్బ తగిలితే మీ వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో పడేసినటువంటి పరిస్థితి ఉంది. ముళ్ళ కంపల్లో పడేస్తే పోలీసులు వాళ్ళు బాధ్యతగా తీసుకెళ్లారు. ఆ పోలీసులు కూడా అనుమానించేటట్టుగా నువ్వు ఈరోజు చేస్తా ఉన్నావంటే ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. మేము ప్రభుత్వ పరంగా చెబుతా ఉన్నాం, ఎప్పటికైనా సరే ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉన్నాం. కానీ నువ్వు గతంలో కూడా రమ్యాని ఒక సైకో పొడిచినప్పుడు ఏమీ కాలేదు, వాళ్ళ మధ్య వేరే కేసులు ఉండటం వల్ల పొడిచాడని చెప్పేసి నువ్వు ఆ పక్కనే ఎవరైతే మేరుగ నాగార్జున ఉన్నాడో నాగార్జున తోటి బాధితులను తీసుకొచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టించావు. రాజమండ్రిలో రేపు గురైనటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు రేపు గురవటానికి మేము అలసత్వంగా ఉండటమే కారణమని ఆనాడు వాళ్ళ బాధితులను తీసుకొచ్చి ఆ విధంగా చెప్పించావు. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక మంది మీద దాడులు జరిగినాయి, హత్యలు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి. దానిలో నీ కార్యకర్తలు వైసీపీ సైకో బ్యాచ్ ఉన్నప్పుడు నువ్వు బాధితుల్ని బెదిరించి నీకు అనుకూలమైనటువంటి స్టేట్మెంట్లు ఇప్పించుకున్నటువంటి చరిత్ర ఉంది. ఈరోజు కూడా ఇన్ని రోజుల తర్వాత నీ తప్పు వల్లే చనిపోయాడు కదా, నువ్వు చేసిన నిర్వాహకం వల్లే చనిపోయాడు కదా, నువ్వు చట్టవిరుద్ధంగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లే చనిపోయాడు కదా, నీ అహంకారం వల్లే కదా ఇసిరి వేయబడ్డట్టుగా పడిపోయాడు, నీ అహంకారం వల్లే కదా నీ కార్యకర్తలు జై జైలు కొడతా నీ బండి మీద ఎగురుతా బండి కింద ఉన్నటువంటి మనిషిని కూడా పట్టించుకోకపోవటం దళితుడు కాబట్టేనా? నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎందుకు పరామర్శించలేదు? నా తప్పు అయిపోయిందమ్మా అని ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడేదో కోటి రూపాయలు డిమాండ్, 2 కోట్లు డిమాండ్ చేస్తూ ఉంటావు కదా, ఉత్తత్త డిమాండ్లు. వేల కోట్లకు అధిపతివి నువ్వు, ఊరుకొక ప్యాలెస్, లక్షల కోట్లు సంపాదించావు, తల్లులు చెల్లెలు ఆస్తులు కూడా దొబ్బేశావు. దళితుల మీద నీకు అంత ప్రేమ ఉంటే ఆ కుటుంబానికి ఒక 4 కోట్లు ఎందుకు ఇవ్వకూడదు నీ డబ్బుల్లో నుంచి?